వర్షపు ఆశ్రయం. వాన తాళ్లేకుండా కురుస్తోంది. పాత చెరువు కట్టపైన ఓ పావురం తన గూడుతో పాటు కొంచెం మబ్బులో తడిసి వణుకుతోంది. తన పిల్లోడి కోసం ఆ గూడుని మళ్లీ కట్టింది. కాని ఆ రోజు వర్షం కాస్త విరుపుగా మారింది. గాలి గూడును ముక్కలు చేసింది. చిన్న పావురం పిల్ల నేలకిపడి తడిసిపోయింది. చల్లగాలి తట్టుకోలేక దాని శ్వాస ఉక్కిరిబిక్కిరి అయ్యింది. పావురం ఏడుస్తూ చుట్టూ తిరుగుతూ ఏదైనా దాచుకునే చోట కోసం వెతుకుతుంది. అయితే కొండచిలువను చూసి వెనక్కి జారింది. మేకల గుడిసెలో దూరాలనుకున్నా మేకలు తొక్కతాయేమోనని భయపడింది. చివరికి ఓ పెద్ద చెట్టు లోపల ఉన్న కాకుల గూడుకు దగ్గరగా చేరింది. ముందు కాకులు కూస్తూ దగ్గరికి రానివ్వలేదు. కాని తల్లి పావురం వేడుకుంది. దాని కన్నీటి కంఠం వారికి తాకింది. ఓ కోణంలో చోటిచ్చారు. చిన్న పావురం ఆ గూడులో మళ్లీ కదలటం మొదలుపెట్టింది. తల్లి పావురం కళ్లలో వెలుగు మెరిసింది. వర్షం తగ్గింది. ఆ వానలో ఓ కుటుంబం మళ్లీ పెరిగింది. అక్కడ, కాకుల మధ్య, అనుబంధాల కొత్త పూటకంలాగా. మన బలం మనకే తెలియదు, కానీ కష్ట సమయంలో చేతిని అందించేవాళ్లు ఎప్పుడూ దేవుడి రూపం.